MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
నీ బాధ్యత పొలం నీళ్ళలో బాత్రూమ్ పోతారా?
మనం పోదాం అట్లా.
మనం పోతాం, మన సమ్మక్క గద్దెల
ఆ గద్దెలు మునిగినాయి, మీ గద్దెలు తేలినాయి. ఇక మీకు గద్దెల కాడ ఉరిబత్తులు ముట్టి తిసిరేస్తే ఎక్కడ సందుంటే అక్కడ చెప్తా.
ఓ నీ దాంట్లో ఎట్లా కానీ.
కన్నతల్లి గంట అంటే 9 గంటల దొరుకుతామైతే వాళ్ళు ఉన్న అటువంటి సమయం అయితే చెరువు నుండి అలగోడ సమయం కొంపట మురీతిగా తల్లి ధరణి మీద ఎవరిగిందో. అమ్మ మా ఎమ్మలాలో
నువ్వు పిల్లగాడు వానే
అమ్మ మాయమ్మ అమ్మ మాయమ్మ లాలా నేనంటారు.
రెడీ.
ఆయన గెలికాపో, ఆయన గెలికాపో,
చిన్న ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఆయన గెలికా, ఆయన ఆత్మహత్య పోలే.
ఊపు ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇట్లా పట్టుకొని, ఇట్లా పట్టుకుని
ఊపు. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా
ఇక చెవు పట్టుకో. ఈ చేయి, ఈ చేయి అట్లా
అట్లా కాలు ఇట్లా ఊపు, ఇటు ఊపోయి.
ఇస్తాను. ఊపిరాదా? అంతే, అంతే.
ఏం పేరు నీ పేరు? బన్ను. ఓకే బన్ను బన్ను బన్ను.
మళ్ళీ బెటర్ చెవులింటావు. ఇక ఇక ఇల్లు ఇక మంచిగా
కానీ నీ కొడుకా రా? నీ కొడుకా? నీ కొడుకా?
ఇక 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 పట్టుకో.
ఆడిపోయిండు.
కరు.
ఊపు.
ఇది
ఏ కొయ్యలే ఆట నేర్చిందే ఇది.
ఇది మంచిదే.
ఎప్పుడో గొడవ దొరుకుతాను. ఆట నేర్చారు కొయ్యలే.
అయితే ఆడ అయితే చేపలు ఎక్కడ పోతుందా?
ఎగురు ఎగురు ఎగురు
అంటే యూట్యూబ్లో పడతారు చిన్న.
ఎగురాలి మంచిగా, మంచిగా ఎగురాలి.
లోపల ఉన్నది.
చేయాలి.
ఓ గుంజకురు లోపల ఉన్నది.
అది అడుగుడు కాదు ఇట్లా వంగు.
జై బండి
అది విను.
పునీరా బండి
అది
డీజే డీజే మిసాలు మిసాలు
అది మిగతా లేవంటాను మరి లేవు వాడతాను లేవు.
మిసాలు లేవంటాడు తరుడు మిసాలు లేవంటాడు.
లేవంటాను మరి ఏందని నేను
ఇంకా రాలే.
ఇప్పుడు వంద ఇంత
బాల ఒకటే
ఏం చూస్తాను బొమ్మ
ఏంటిది బాగా ఎల్లకెళ్ళి వచ్చింది?
అయిందా? అదే ఆట నేర్చిన కోయిలే.
బన్ను నీకు పెళ్ళయిందా? బన్ను బన్ను నీకు పెళ్ళయిందా?
ఏవో
మరి అదేనంటుంది.
పెళ్ళైందా?
ఏవో అయిందా?
ఏం పేరు నీ పెళ్ళం?
డ్యూటీ చేస్తానా?
కూజాట కూజ వాళ్ళ భార్య పేరు కూజాట.
చూసా చూసా.
కూచా?
మరి గిన్నె పాడాడు చూస్తాను త్వరలో ముందు అడుగుడు.
ఏ నేను చేసిందా? నీ పెళ్ళైనా చేసిందా?
ఓ బన్ను
వాళ్ళు ఎవరెవరు కలదేసేనా? నా తల్లి బిడ్డ వదమ్మ కాదాలు. వాడు కూడా కలదేసేనా?
కుక్క నాకనా ఉడు ఉడు అంటాను, చో చో అంటాను.
అక్క ఓ దొరసానికి మొగడే కాదే,
ఓ మగ పొలగాడే అనాలి.
అదే మొగ పిల్లగాడేనే.
బిడ్డ పుడితే
బిడ్డ పుడితే
ఒక్కవేళ బిడ్డ పుట్టింది అనుకో, కోడలు హాస్పిటల్ ఉంటది, ఇక అత్తన ఆడది హాస్పిటల్ ముందట ఉంటది. ఇక గిసొండు గిసొండు పెద్దవాళ్ళు చూసి బిడ్డ బిడ్డ నీ కోడలకు కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందంటే, ఒక్కవేళ బిడ్డ పుట్టింది అనుకో, ఈ అత్తగాళ్ళు అడివి ముఖం అంతా పెంటకు పెంటడు పెట్టి
ఏమంటాను? అయ్యో
కోరి పాడగన్నా కొడుకన్నా పుట్టి పోయేటప్పుడు 20 లక్షలు కొంట పోతా 30 లక్షలు కొంట పోతుంది అని ముఖం అంతా పెంటకు పెంటడు పెట్టి
అదే మరి కొడుకు పుడితే
ఓ బిడ్డ పుడితే అట్లా అంటారు.
ఒక్కవేళ కొడుకు పుట్టింది అనుకో, ఓ చో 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 నా ఎండి కొండలో, నా పౌడి కొండలో, నా చక్కెర కొండలో, నా కొత్త పిచ్చలో, నా పాత పిచ్చ.
ఏ అందమైన మనిషివే. నేను గిన్నెలో చూస్తాను, కొత్త పిచ్చలు ఉంటాయి పాత పిచ్చలు ఉంటాయా?
నీకే ఎరక కొత్త.
చెవుకు
పెట్టు.
కొత్తగా అన్నవాడు కొత్త పిచ్చలు.
అబ్బోడు ఖుషి అవుతాడు.
చిన్న అభిమానం అభిమానం అభిమానం.
ఇప్పుడు
అవి ఇగ్గుపోతుంది ఇగ్గుపోతుంది.
ఇప్పుడు కొత్తగా తయారు చేసేవాడు కొత్త పిచ్చోడు.
అందుకని నువ్వు కొత్త తయారు ఇది.
చెయ్యే ఎట్టెట్ట మంచి లెక్కల మంచివే ఈడాట కట్టండి.
ఓ దేనికక్క
కొత్త పిచ్చలు పాత పిచ్చలు అనబడుతుంది
నీకేమక్క కొత్త పాత అంటే?
నాకు తెలియదు.
కొత్త అంటే పుట్టినాక ఆరో దాకా తొట్లు చూపుతాంటే కొత్తగా ఉంటాయి. ఇక 6 నెలలు అయినాక అంబాడుతా అంటే మట్లకెళ్ళి అగ్గిలకెళ్ళి పడుతుంటే పాత కావానే.
అంటే అది కూడా లెక్కే.
అనుకులా అంతే
అంటే ఏ బండి అయినా అడిగే బండి అయినా అడుగు.
బనని నీ పాట పాటే ఆయన పనులా
బండు పిచ్చలు పాత పడ్డాయా?
బంధు పెడుతుండగా
ఇంకో రాడట, ఇంకోసారి ఇంకోసారి రాడట.
అవి ఏమో ఏమో.
మరి అయ్యయ్యో రాఘవ ఓ తాళ పువ్వు
ఇద్దరు బొడ్డులారా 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 మీరందరూ బొడ్డు వయ్యారే బాలకు బొడ్డు
మనకు బొంగ
కాంతలారా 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 మీరందరూ కాలవీడారే బాలకు నారవయ్యారు. కొడుకనన్నా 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 ఎత్తుకొని ఎడవచ్చేనా వాళ్ళు చేరవచ్చేనా. నా దొరసాని వేడికైనా దొరసాని దొరసాని వేడికైనా బ్రాహ్మణచ్చారా వాళ్ళు తెలియచ్చారా. దొరసాని నీ గర్భాసమందు చక్కని కొడుకు పుట్టిండమ్మా.
పుట్టిన కొడుకును కడిగి గాలిచ్చి దొరసాని కలిసి తల్లిని గర్భాన 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు కొట్టిందని అవని గర్భాన చక్కటి కొడుకు పుట్టినని ఆ తల్లి ఉడి కందిచ్చినప్పుడు కన్న తల్లి చూడు ఆ నిమ్మవతి దేవి కొడుకును కళ్ళార చూశానమ్మా. కొడుకును చూడవతే పొడి చెడి పొద్దు వంక ఉన్నాయి కొడుకు వాడి వంక లేకపోయానా. కన్న తల్లి కొడుకును చూసిన కొడుకు రూపురేఖలు వర్ణించుకుంటానని
జబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు పువ్వులు వేరే. రావే జాబిల్లి రావే
ఇది పూర్తి కథ కావాలనుకుంటే ఇదే ఛానల్లో త్వరలో వస్తుంది, చూడండి. ఓకేనా? అందరికీ మరి బాయ్, ఉంటాను.
నీకన్నా ఎక్కువ కొడుక నాకు ఎవరుండే, నాకన్నా ఎక్కువ కొడుక నీకు ఎవరు? కొడుకు బట్టి అంటాను కొడుకు చూసి సంబరపడ్డది, సంతోషపడ్డది. ఒక్క రోజు గడిచింది, 2 రోజులు గడిచినాయి. మూడవ రోజు నాడు మురికి ఆపుకున్నది. 3 2 5 రోజులు అంటూ నీళ్ళు పోసిందమ్మా.
అరే ఆనాడు కన్న తల్లి ఇక్కడ సంబరపడదంటే ఇద్దరు దానవ కలుపు కాలిపోను ఆడవిల్ల మాయలాంబి. అబ్బా మాయలాంబి ఏమనుకున్నది? అబ్బా ఇయ్యాల వెనుక నా తోడి ఆడదాన్ని కొడుకు పుట్టి రేపటి కళ్ళ వెనుక దాన్ని నాకు ఒక వారసుడైపోయానా. అయ్యయ్య వాడు ఏ పాటి పొడుగైతారో ఏ పాటి పెద్ద అవుతారో పాపగారు పళ్ళు వరకు పన్నాగా నలిసినాది. మరి అప్పుడు ఆ మైనప్పు మారదు అనుకున్నాడు, ఇంతవరకు నాకు ఏడుగురు కొడుకులు పుట్టిన ఏ కొడుకు పేరే నేను పండుగ చేయాలి. ఎలా నా తమ్మునికి ఒక కొడుకు ఇయ్యాల చూడు వెనకన అయ్యయ్యో నా తమ్మునికి కొడుకు పేరే కొండ పండుగ చేస్తానా అని. అబ్బబ్బా ఊరన ఊరు మందికి ఏ మనిషే కానీ అన్నదాదే పుణ్యదాద అనిపించుకోవాలి. అగో మనం తిన్న మన వాళ్ళు పెట్టిన పేరు మంట మాట పోతే ఇంట్లో పుట్టడొస్తున్నాడ. అగో ఆనాడు అల్లారు ముద్దుగా కొడుకు పేరు పెట్టు అన్నప్పుడు అత్త మీద కూడా తల్లి బిడ్డ దేవంతరాలంతా వచ్చి అమ్మా నీ కొడుకు పేరు పెట్టమంటే అగో కన్న తల్లి పేరు పెడితే కలియుగ మెచ్చినట్టు ఇవ్వని నీ కొడుకు పేరు పెట్టమన్నప్పుడు వాడు గుళ్ళల భగవంతుడు సంతాన బలం చక్కని చాబంతి పువ్వులు ఓడిగట్టలేలా చాబంతి పువ్వు కలిసే పేరు పెట్టమంటే అగో నాకొక్క కొడుకాని కొడుకునెత్తుకొని అయ్యా కొడుకు పేరు చాబంతి రాజు, అయ్యా కొడుకు పేరు చాబంతి రాజు. అరే అవ్వలాల రూపు చక్కని పేరు కొడుకు పేరు చాబంతి రాజు పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా అగో ఆనందుడు కన్న తల్లి చూడరమ్మా.
గుర్తు రాలేదా?
అయ్యా కొడుకుని ఎత్తుకున్నారమ్మా కొడుకుని ఎత్తుకున్నారమ్మా అమ్మాలారా. అగో ఆనాడు ఆ కొడుకునెత్తుకొని గుళ్ళల్లో భగవంతుడు చెప్పిన మాట మర్చిపోయింది. అయ్యయ్యో ఇప్పటికప్పటికన్నారు. అగో పచ్చని సేరు మీద రైతులు ఎన్ని ఆశలు ఉంటాయి, ఏ అబ్బాయికైనా పసి విలగల మీద అన్ని ఆశలు ఉంటాయి ఆట.
చక్కని కొడుకు చాబంతి రాజు ఎత్తుకొని ఆ తల్లి నిమ్మవతి ఇక నాకేమనంది నాకేమో అవసరం అవో. అయ్యయ్యో కొడుకు ఎల్లుడికి చెట్టు ఒక్క కోరు నా కడుపులో ఒక్క కొడుకు అనుకోని ఆ తల్లి కలియ లోయల వేలడికిన పాపకారం ఉండే పెద్దది మాయలా మీ పళ్ళు వరకు పన్నాగా తెలిసింది. మరి ఇప్పటికప్పటికల్లను ధర మరవం తెలియదు, దొర మరవం తెలియదు, ఆడవాళ్ళ మరవంతంలో దొరకది. అయ్యయ్యో అవసరంలో మరవంతంలో దొరకదాట. ఎల్లా కొడుకు నల్లను ముద్దేదాదుకుంటున్నాని కన్న తల్లి వెనకండి మమతి అగో కింద దించకుండా మన్ను అంటకుండా లాలీనా గిరికల బందీ
పండుగోరా కన్నా కొడకా లాలమ్మ లాలి లాలి గిరిగాల బంతి లాలమ్మ లాలి పండుగోరా కన్నా కొడకా లాలమ్మ లాలి కొడకా నీ కన్నా ఎక్కువ కొడకా లాలమ్మ లాలి నాకెవ్వరున్నారు కొడకా లాలమ్మ లాలి కొడకా నాకన్నా ఎక్కువ కొడకా లాలమ్మ లాలి నీకెవ్వరున్నారు కొడకా లాలమ్మ లాలి అలా ఊడుకు ఎట్టు కాట లాలమ్మ లాలి ఉయ్యాల ఎట్టన కొడకా లాలమ్మ లాలి పల్లెరు ఊళ్ళ పక్కల్లో వర్ధన కొడకా లాలమ్మ లాలి పండుమాని మీ అవ్వాలమ్మ లాలి పల్లె తిరిగి కొడకా లాలమ్మ లాలి ఆహర పోయిన కొడుకు లాలమ్మ లాలి అంగి వారేసిన లాలమ్మ లాలి తల్లి కొండపోయి కోయిలమ్మ లాలమ్మ లాలి కొమ్మల్ల దాసేనమ్మో లాలమ్మ లాలి అయ్యో అయ్యయ్యో రా దేవుడా, అయ్యయ్యో రా దేవుడా,
ఓరి అది ముందు కలవా
కొడుకునెత్తుకున్నదా, తల్లి సంబరపడతా ఉన్నదా, సంతోషానే పడుతుందా? ఇయ్య ఏం సంగ పేం సంగరా, ఓగా నెల కొడుకురా, 2 నెలల కొడుకురా, 2 రెండురా, 4 నెలల కొడుకురా, 4 నెలల కొడుకురా, 4 4 కొడుకు 8 నెలల కొడుకురా, ఇయ్య అంటానే కొడుకురా, ఏడాదిగా కొడుకురా, అంటానే కొడుకురా, ఏడాదిగా కొడుకురా, వచ్చిరాని మాటలు వరహాల మూటలు, ఉడికి ఉడకని అన్నము ఎంత రుచి ఉంటుందో, మక్కేసిన పళ్ళురా ఎంత మధురంగా ఉంటాయో,
అంటానే కొడుకురా
కొడుకురా ఎలా బాలురా.
అయ్యయ్యో రాఘవా. అగో అంటే పిల్లగాన్ని 5 ఏళ్ళ కొడుకుని చేసుకున్నాక వెనక రానడు కన్న తల్లి ఏమనుకునే కొడుకా నీల మరి ఎంతైనా చాబంతి రాజా కొడకా ఈ ఏళ్ళ వెనకని 7 రన్నులు కదే బల్లె పోతాను. మరి ఆ 7 రన్నులు ఆ బల్లె పోతాంటే వెనక కన్నతల్లి నీలవతి అనుకున్నది, అయ్యో నా యారాలు కొడుకు అయితే నా కొడుకులు కాదా అని ఆ కన్న తల్లి వెనక నా కొడుకు చాబంతి రాజును కూడా అదే 7 రన్నగళ్ళతోటి బల్లల్లో పంపి తల్లి వెనక అంటే అంటే రోజులు కడుతున్నాయి. ఇప్పటికప్పుడే కన్నారు వగ్గలాలు వెనక మనం ఆగుతాయి రోజులు ఆగుతాయా? చిన్నప్పుడు నేను బాల సిరిగల్ల బుద్ధి వెనక చూడు అబ్బా బారాజుల కులం రాశవంశమాయే. ఆ చక్కని పిల్లగాడు సద్గుణవంతుడు. ఆ పిల్లగాడు చాబంతి రాజు బల్లె పోయి ఇంటికి వస్తాడు. ఒకనాడు దినమందన బల్లల్లో ఉన్న పంతులయ్యా నిన్న మొన్న వచ్చిన చాబంతి రాజు ముద్దులు అవుతాడు. వీళ్ళు 4-5 ఏళ్ల కింద వచ్చిన వాళ్ళు పెద్దోళ్ళే, వాళ్ళు చదవత్తలేదు. సరే వీళ్ళని ఇలా కవి తమ్మునికున్న ఆ చాబంతి రాజుకున్ను ఈ 7 రంగంలో ఒక ప్రశ్న ఎత్తా, మరి వీళ్ళు చెప్తారా ఆ పిల్లగాడు చెప్తాడా అనుకోని బల్లల్ల పంతులయ్యా. అయ్యా ఏమైనా రాజు అన్న కొడుకులు 7 చత్రిక భరణిక రాజులే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.